హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు రిలేషన్షిప్ వైజు, కెరీర్ వైజు చెప్పుకుందామండి రీడింగు. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Twin flames, love messages, true colours, memories, closing this cycle, my way. 8 cards తీసుకుందాం. Round round, back stop, bottom of the deck I miss you అంటున్నారండి. ఓకే, రీడింగ్లోకి వెళ్దామండి. ట్విన్ ఫ్లేమ్స్, ఇది ఎలా కనిపిస్తుందంటే డీప్ స్పిరిచువల్ కనెక్షన్ లాగా కనిపిస్తుందండి. మీ రిలేషన్లో సెపరేషను లేదా మిస్కమ్యూనికేషన్ జరిగినట్లు తెలుస్తుంది. ఇద్దరు ఒకరినొకరు రిఫ్లెక్ట్ చేస్తున్నా కూడా ఈగో వల్ల, మీ ఫియర్స్ వల్ల దూరం ఏర్పడింది అని ఈ కార్డు చెప్తుందండి. మీలో ఉన్న భయాలు, ఒకరిలో ఈగో, ఇవి మీ రిలేషన్షిప్ని దూరం చేస్తుంది. Love message, మీ వ్యక్తి మీకు మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారండి.
వారు మిమ్మల్ని రీచ్ అవ్వాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారనమాట. True colours. ఇక్కడ ఎవరో మాస్క్ వేసుకొని ఉన్నట్లు అనుకుంటున్నారు మీ పర్సన్. మీరు ఒక మాస్క్ వేసుకొని ఉన్నారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మిస్టేక్స్ తన వైపు ఉన్నా కూడా తను అంగీకరించే స్థితిలో లేరండి. ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని అంగీకరించే స్థితిలో ఉన్నారు. తను ఒక మాస్క్లో ఉన్నారు. ఆ మాస్క్ కానీ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. తను మీరే మాస్క్ వేసుకొని ఉన్నారు, మీరు తనని కేర్ చేస్తారో లేదో అని కూడా భయం ఉంది తనలో. మీతో గడిపిన జ్ఞాపకాలు తన మనసులో బరువుగా ఉన్నాయన్నమాట. పదే పదే ఆ జ్ఞాపకాలని తలుచుకుంటున్నారు. ఫొటోస్ రూపంలో కానీ నెట్ రూపంలో కానీ తను పదే పదే మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీతో గడిపిన క్షణాలు, మధుర క్షణాలు వారికి గుర్తుకు వస్తున్నాయి. కానీ గతాన్ని వదిలేసేయాలి, ప్రస్తుతం ప్రజెంట్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఇంకేమనుకుంటున్నారంటే ఇది క్లోజింగ్ this circle అంటున్నారండి. ఇది మేజర్గా క్లోజర్ కార్డు లాగా కనిపిస్తుందమ్మా. పాత పెయిన్ఫుల్ రిలేషన్షిప్ లేదా రిపీట్గా ఏదైతే ప్యాటర్న్ జరుగుతుందో ఇప్పుడు అది క్లోజ్ అవుతుంది. వారు క్లోజ్ చేయాలనుకుంటున్నారు. ఏదైతే రిపీటెడ్గా జరుగుతున్నాయో ప్యాటర్న్స్ అవి వాటిని, లేదంటే పెయిన్ఫుల్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. వారు చాలా ఈగో క్లాష్ ఉందండి వారిలో, చాలా మొండిగా ఉన్నారు. నేను ఇంతే ఉంటాను, నేను మారను, నేను ఇలానే ఉంటాను, నేను ఏ విధంగా ఉన్నానో ఆ విధంగానే ఉంటాను, దేనిని వదలను. ఆరగంట చేసిన, మొండిగా ఉంటున్నా, వాదన చేస్తున్నా, లేదంటే తన ఈగోని తీసుకొస్తున్నా దాన్ని మార్చుకోను అని వారు అనుకుంటున్నారు. కానీ ఈగో వదిలేస్తే మీ రిలేషన్షిప్ మంచిగా ముందుకు వెళ్తుంది. ఆ ఈగో వల్ల సమస్యలు పెరుగుతున్నాయి అన్నమాట. నాకేం తక్కువ, నేను అన్నీ చేయగలను, నాకేం తక్కువ, నేను ఒక మాట అంటే పడాలి కదా అన్న ధీమా కనిపిస్తుంది దీనిలో. రౌండ్ రౌండ్ అంటే జరిగిన ప్యాటర్నే మరలా మరలా జరుగుతుంది. మీరు హర్ట్ అవ్వటం, వారు హర్ట్ చేయటం రిపీట్ అవుతుందన్నమాట. ఈ కార్మిక సైకిల్ని ఈసారి తీసేసేయాలి, ఇది ఒక లెసన్ లాగా నేర్చుకోవాలి అని తను అనుకుంటున్నారు. లేదంటే పెయిన్ మరలా మరలా కలుగుతుంది కనుక ఈ ప్యాటర్న్ని క్లోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇంకేమనుకుంటున్నారంటే మిమ్మల్ని తను ఎమోషనల్గా మెంటల్గా చీట్ చేశారు అని వారు ఫీల్ అవుతున్నారు. తను చేసిన బ్యాక్ స్టాపింగ్కి, తను చేసిన ద్రోహానికి తను ఇప్పుడు చాలా బాధపడుతున్నానని వారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తనకి క్లారిటీ వచ్చిందనమాట, తన బిహేవియర్ వల్లే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అని చెప్పి తనకు అర్థమైంది. ఓవరాల్గా రిలేషన్షిప్ వైజు తను ఏమనుకుంటున్నారంటే ఇది కార్మిక్ లేదా ట్విన్ ఫ్లేమ్ టైప్ కనెక్షను అని అనుకుంటున్నారు. దీనివల్ల తనకి చాలా లెసన్స్ నేర్పింది అని చెప్పి తను అనుకుంటున్నారు. ఏదైతే డిసెప్షను, ఈగో ఎక్కడో వచ్చిందండి, ఈగో, ఇంకా రిపీటెడ్గా ప్యాటర్న్ కంటిన్యూ అవటం, అవి కంటిన్యూగా జరుగుతున్నాయి కాబట్టి ఆ ప్యాటర్న్ని కట్ చేసుకోవాలని తను అనుకుంటున్నారు. ఆ ప్యాటర్న్ కట్ చేసుకొని తను హీల్ అవ్వాలనుకుంటున్నారు. ముందుగా మీతో పాజిటివ్గా ఉండాలి, తను ఏదైతే బిహేవ్ చేశారో మీ పట్ల ఆ ప్యాటర్న్ను ఇక ముందు రాకుండా చూసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. పాస్ట్ను వదిలేసి కొత్త చాప్టర్లోకి ప్రారంభించాలి అనుకుంటున్నారు.
ఓకే అండి, ఫైనల్గా తనేమనుకుంటున్నారంటే తనలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ని తగ్గించుకోవాలి అనుకుంటున్నారు. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటిని కట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఇటువంటివి ఏవి రాకుండా చూసుకోవాలనుకుంటున్నారు. ఇది ఒక లెసన్ లాగా, పాఠం లాగా నేర్చుకున్నాను అని వారు ఫీల్ అవుతున్నారు. కొత్త సైకిల్లోకి ప్రారంభించాలి, కొత్త సైకిల్ని ప్రారంభించాలి. బలమైన లేకుంటే తెలివైన వ్యక్తిగా మారాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. తనలోని పాజిటివ్ని పెంచుకోవాలనుకుంటున్నారు. తనలో ఉన్న నెగిటివ్స్ని వదిలేసేయాలనుకుంటున్నారు. ఏదైతే సిచ్యువేషన్స్ జరిగినాయో ఆ సిచ్యువేషన్స్ని, బ్యాగేజెస్ని ఇక ముందు రాకుండా చూడాలని తను కోరుకుంటున్నారండి. ముందు మీ లైఫ్లో కెరీర్ పరంగా బ్యాలెన్స్ అవసరం అండి. ప్యాషన్ మరియు పేషెన్స్ రెండు సమానంగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారనమాట యూనివర్స్. ఏదో ఒక ఫీల్డ్లో మీరు డిస్టెండ్ అవుతున్నారు, కానీ పేషెన్స్ కావాలి అని చెప్పి చెప్తున్నారండి. మీరు సహనంగా ఉండాలి. సహనంగా ఉండి మీరు ఏదైనా బిజినెస్ కానీ జాబ్ కానీ చేస్తున్నట్లయితే, సహనంగా ఉన్నట్లయితే దానిలో వృద్ధి పొందుతారు అని చెప్పి చెప్తున్నారండి. మీ హార్డ్ వర్క్కి గుర్తింపు దొరుకుతుంది అని చెప్తున్నారు. పాజిటివ్గా మీకు రిజల్ట్ రావచ్చు అని చెప్తున్నారు. మీకు కొత్త ఆఫర్ కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. మీ కమ్యూనికేషన్ ద్వారా కొత్త కొత్త అవకాశాలు రావచ్చు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. వర్క్ ప్లేస్లో కొన్ని ఫేక్ ఫేసెస్ కూడా బయటపడతాయంట, మీకు తెలుస్తాయంట. మీరు నిజంగా సపోర్ట్ చేసే వారు, మీకు నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వారు ఎవరు అనేది మీకు పూర్తిగా స్పష్టమవుతుంది. అంటే మీ ముందు మంచిగా సపోర్ట్ చేస్తూ పక్కన ఏం మాట్లాడతారు ఏంటనేది వారి గురించి తెలుస్తుందంట మీకు.
గతంలో చేసిన తప్పులు లేదా ఎక్స్పీరియన్స్ నుండి మీరు ఏదైతే నేర్చుకున్నారో వాటిని జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి అని చెప్తున్నారు. వాటి గ్రోత్కి మీరు వాటిని మీ గ్రోత్కి ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. ఏవైతే ఎక్స్పీరియన్స్ వల్ల వచ్చినవి ఉంటాయి కదా స్కిల్స్, ఆ స్కిల్స్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకొని మీ గ్రోత్కి ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. పాత జాబ్ కానీ లేదంటే పాతగా ఏదైనా నేర్చుకొని ఉంటే అవి క్లోజ్ అవుతాయి. పాత జాబ్ కానీ ఏదైనా పాతగా గతంలో ఏమైనా నేర్చుకుని ఉంటే అవి క్లోజ్ అవుతాయి. కొత్త కెరియర్ ఫేజ్కి మీరు సిద్ధమవుతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. టీం వర్క్లో ఈగో ప్రాబ్లం ఉండవచ్చు. కొంచెం ఫ్లెక్సిబిలిటీతో పనిచేస్తే ప్రోగ్రెస్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. టీం వర్క్లో కొంచెం ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయంట, దాంతో జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. డెసిషన్స్, కెరియర్ డెసిషన్స్ తీసుకుంటే రిపీటెడ్ ప్యాటర్న్స్లో ఉన్నాయా లేదా అనేది అబ్జర్వ్ చేసుకోండి. అంటే ఒకటే ప్యాటర్న్ కంటిన్యూగా జరుగుతుందేమో అని అబ్జర్వ్ చేసుకోమని చెప్తున్నారండి. అది కంటిన్యూ జరుగుతుంటే దానిలో బ్రేక్ తీసుకొచ్చి కొత్త అప్రోచ్తో ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. బ్యాక్ స్టాప్ స్టాప్ ఎవరిని బ్లైండ్గా నమ్మకండి, బ్లైండ్గా నమ్మొద్దు అని చెప్తున్నారు. వర్క్లో కానీ పాలిటిక్స్ ఉన్నట్లయితే స్మార్ట్గా వ్యవహరించండి అని చెప్పి చెప్తున్నారు. వర్క్ ప్లేస్లో పాలిటిక్స్ జరుగుతాయండి, చాలా జరుగుతాయి. అవి మీరు అబ్జర్వ్ చేసుకొని దాని నుంచి స్మార్ట్గా బయటికి రండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మనకు ఓవరాల్గా ఏం అర్థమవుతుందంటే కొంత పాలిటిక్స్ లేదా ఈగో ఇష్యూస్ ఉన్న మీ వర్క్ కెరీర్లో మీరు వాటి నుంచి అవగాహన పొందుతున్నారు, పొందారు కూడా. ఇక ముందు ఫ్యూచర్లో డెసిషన్స్లో క్లారిటీతో స్ట్రాంగ్గా మూవ్ అవుతారు అని చెప్పి మనకి యూనివర్స్ చెప్తున్నారన్నమాట.
అంటే గతాన్ని అబ్జర్వ్ చేశారు మీరు, పాఠాలు నేర్చుకున్నారు, కొత్త సైకిల్లోకి తెలివైన వ్యక్తిగా మారుతున్నారన్నమాట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.